హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈ రోజు మనం చెంగిచెర్లలో ఉన్నాము. ఇక్కడ 200 Squre yards లో డూప్లెక్స్ హౌస్ సేల్ కి వచ్చింది. ఇది 200 Squre yards north facing లో ఉంది. Size వచ్చేసి 36/50. Size కూడా చాలా బాగుంది. ఈ హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ అండి. అలాగే మనకి చెంగిచెర్ల మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ లో ఉంది. గేట్ మాత్రమే నార్త్ ఫేసింగ్ ఉంటుంది. అన్ని డోర్లు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటాయి. వరంగల్ హైవే కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్ లో ఉంటుంది. హైవే కూడా చాలా దగ్గరగా ఉందండి. ఇది G+2 ఉంటుంది. గ్రౌండ్ లో సింగిల్ బెడ్రూమ్, వాచ్మెన్ రూమ్ ఉంటుంది. అలాగే మనకి 2 కార్ పార్కింగ్ ఇచ్చారు. దాంతో పాటు మనం బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ ఫ్లోర్ నుంచి డూప్లెక్స్ ఉంటుంది. ఇది 4 BHK ఉంటుందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో 2 BHK, అలాగే సెకండ్ ఫ్లోర్ లో 2 BHK ఇచ్చారు. చాలా స్పేసెస్ గా చాలా బాగుంటుంది. ఈ హౌస్ ఫుల్ ఇంటీరియర్ తో ఉంటుంది. మీకు ఇప్పుడు హౌస్ చూపించుకుంటూ మిగతా Details అన్ని చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో ఉన్నా మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పై ఉంది, కాల్ చేయండి. ఇప్పుడు మనం లేట్ చేయకుండా హౌస్ చూసేద్దాం. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. మనకు 2 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది, చూపిస్తాను రండి. చూడండి, ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి హౌస్ చుట్టూ కూడా 2 ఫీట్ సెట్ బ్యాక్ ఇచ్చారండి. చూడండి, మొత్తం హౌస్ చుట్టూ కూడా ఉంటుంది, 4 సైడ్స్ కూడా. అలాగే మనకి గ్రీనరీ కోసం కూడా వదిలారు. 2 సైడ్స్ మొత్తం కూడా గ్రీనరీకి వదిలారండి. గ్రౌండ్ లో మనకి 1 BHK వచ్చింది, సింగిల్ బెడ్రూమ్ అండి. అది రెంట్కి ఇవ్వచ్చు. అలాగే ఇక్కడ వాచ్మెన్ రూమ్ వచ్చింది. ఇక్కడ వాచ్మెన్ రూమ్, ఇక్కడ సంప్ ఇచ్చారు. మనకి బోర్ ఉందండి. వాటర్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి పార్కింగ్ చూసారు కదా, 2 కార్స్ తో పాటు ఇంకా బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అండి. అలాగే మనకి గ్రౌండ్ లో వాచ్మెన్ రూమ్, సింగిల్ బెడ్రూమ్ వచ్చింది. ఇప్పుడు పైన డూప్లెక్స్ ఉందండి, చూపిస్తానండి. చాలా బాగుంటుంది. పైకి వెళ్ళి చూద్దాం. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం. ఇప్పుడు ఇది డూప్లెక్స్ అండి. సేఫ్టీ కోసం మొత్తం గ్రిల్స్ ఇచ్చారు. చాలా స్టాండర్డ్ గా ఉంది. ఇక్కడ డోర్ వచ్చింది. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, చాలా బాగుంది. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ అండి. మనకి ఫ్రేమ్ తో సహా మొత్తం టేక్ తో వేశారండి. మనకి మెయిన్ డోర్ అయితే చాలా గ్రాండ్ గా ఇచ్చారు. ఇక్కడ షూ ర్యాక్స్ వచ్చాయి. ఇది షూ ర్యాక్స్ అండి. ఇప్పుడు లోపలికి వెళ్ళి హౌస్ చూద్దాం రండి. లోపలైతే హౌస్ చాలా బాగుంటుంది. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది.
చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి టీవీని చూడండి, చాలా పెద్దగా వచ్చిందండి. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. మనకి ఎంత పెద్ద టీవీ అయినా వచ్చేస్తుంది. కింద అన్ని ర్యాక్స్ ఇచ్చారు. మనకి హాల్ ఒకసారి ఫాల్ సీలింగ్ చూడండి, సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది. మనకి హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ అండి. యూపీవీసీ విండోస్ తో పాటు మనకి నెట్ కూడా ఇచ్చారు. మనకి హౌస్ చుట్టూ కూడా సేఫ్టీ గ్రిల్స్ ఇచ్చారు. ఇప్పుడు మనం డైనింగ్ ప్లేస్ చూద్దాం. మనకి hall cum dining L shape లో వచ్చిందండి. ఇక్కడ డైనింగ్ ప్లేస్, మనకి డైనింగ్ లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఒకసారి డైనింగ్ ప్లేస్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి డైనింగ్ ఐటమ్స్ పెట్టుకుని సెల్ఫ్ ఇచ్చారు. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. ఇక్కడ కిచెన్, ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇది కిచెన్ చూడండి, మొత్తం కూడా కిచెన్ లో వుడ్ వర్క్ చేశారు. చూడండి, అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు, మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారండి. చూడండి, ర్యాక్స్ ఇచ్చారు. ప్లాట్ఫామ్ వచ్చేసి మనకి ఎల్ షేప్ లో వచ్చింది. కిచెన్ లో 4 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ మనకి బాల్కనీ, వాష్ ఏరియా రెండు యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ వాష్ ఏరియా అండి. అలాగే మనం బాల్కనీ కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. పక్కన ఫస్ట్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను అండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మొత్తం 4 బెడ్రూమ్స్ ఉంటాయి, ఒక్కొక్కటి చూపిస్తాను. ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చాక కూడా చాలా ప్లేస్ ఉందండి. మీరు మొత్తం కూడా కబోర్డ్ చేశారు. ఇక్కడ మనకి కబోర్డ్ పెట్టుకుని సపరేట్ గా స్పేస్ ఇచ్చారు. మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. ఇందులో అటాచ్ వాష్రూమ్. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ అండి. ఒకసారి ఇందులో ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ చూద్దాం. మనకి హాల్ నుంచి సెకండ్ బెడ్రూమ్ వచ్చింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనం వుడ్ వర్క్ చేశారండి. అన్ని కబోర్డ్స్ చేశారు. అన్నిట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు. ఈ బెడ్రూమ్ లో కూడా అటాచ్ వాష్రూమ్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చూసాం కదా, ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ చూద్దాం. ఇక్కడ స్టెప్స్ కింద వీళ్ళు వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ వాష్ బేసిన్ వచ్చింది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పాయింట్ ఇచ్చారండి. చూడండి, స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి స్టెప్స్ పైన కూడా మొత్తం ఫాల్ సీలింగ్ చేశారండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాం. మనకి సెకండ్ ఫ్లోర్ లో 3 బెడ్రూమ్స్ వచ్చాయి. ఒక్కొక్కటి చూపిస్తాను. ఇదంతా కూడా సిట్అవుట్ అండి. ఒకసారి చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ చూడండి, డిజైన్ చాలా బాగా ఇచ్చారు. ఇప్పుడు థర్డ్ బెడ్రూమ్ చూద్దాం. అన్ని బెడ్రూమ్లు కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చూడండి ఎంత ప్లేస్ ఉందో, చాలా స్పేసెస్ ఉన్నాయి. అన్ని రూమ్లలో కూడా మనకి వుడ్ వర్క్ చేశారు. అలాగే మనకి ఫాల్ సీలింగ్ చూడండి, అన్ని రూమ్లలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఇచ్చారు.
ఇందులో అటాచ్ వాష్రూమ్ అండి. ఇది డ్రెస్సింగ్ రూమ్. చూడండి, మనకి సపరేట్ గా డ్రెస్సింగ్ రూమ్ వచ్చింది. ఇది అటాచ్ వాష్రూమ్. దీనికి ఆపోజిట్ లో ఫోర్త్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను రండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్లు అయితే చాలా స్పేసెస్ వచ్చాయండి. ఇంత పెద్ద బెడ్రూమ్లతో హౌస్ అయితే మన వీడియోలో అయితే చేయలేదండి. అలాగే అన్ని రూమ్లలో కూడా మనకు వుడ్ వర్క్ ఇచ్చారు. అలాగే ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి. చాలా మంది బెడ్రూమ్స్ చిన్నగా ఉన్నాయంటారు, ఇందులో అయితే చిన్నగా ఉన్నాయి అనడానికి అయితే లేదండి. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి. ఇందులో కూడా అటాచ్ వాష్రూమ్. ఇది అటాచ్ వాష్రూమ్. ఇదే మనకి డ్రెస్సింగ్ రూమ్ అండి. దానికి సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవడానికి మనకి ఇక్కడ కబోర్డ్ చేశారు. ఇక్కడ మిర్రర్ వచ్చిందండి దీనికి. ఇప్పుడైతే 4 బెడ్రూమ్ చూసాం కదా. ఇప్పుడు డ్రాయింగ్ రూమ్ ఇచ్చారండి సపరేట్ గా. అంటే ఆఫీస్ పర్పస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి, లేకపోతే పిల్లలకి మనకి డ్రాయింగ్ రూమ్ లాగా అవుతుంది. ఇది వచ్చేసి మనకి డ్రాయింగ్ రూమ్ అండి. డ్రాయింగ్ రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ఇందులో కూడా మనకి మొత్తం కూడా వుడ్ వర్క్ చేశారు. హౌస్ మొత్తం కూడా వుడ్ వర్క్ ఇచ్చారండి. చూడండి, హౌస్ మొత్తం కూడా మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి బాల్కనీ వచ్చింది, చూపిస్తాను రండి. ఒకసారి బాల్కనీ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, మొత్తం కూడా నెట్ ఇచ్చారు. మనం పైకి వెళ్ళడానికి ఇక్కడ నుంచి స్టెప్స్ అండి. ఇప్పుడు ఒకసారి మనం పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను రండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసారు కదా, హౌస్ అయితే చాలా బాగుందండి. ఇది ఓన్లీ మనకి 2 years అవుతుంది. వీళ్ళు దగ్గర ఉండి కట్టించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా దగ్గర ఉండి చూసుకున్నారండి. అందుకే ఇంత చాలా బాగా ప్లాన్ చేసుకున్నారు. అలాగే అంత స్టాండర్డ్ గా ఉందండి. దగ్గరుండి కట్టించుకొని ఎందుకు అమ్ముతున్నారు అనే డౌట్ మీకు రావచ్చండి. వాళ్ళ బాబుకి డ్యూటీ దూరం అవుతుందని అక్కడ షిఫ్ట్ అవుతున్నారు. అందుకే ఈ హౌస్ సేల్ చేస్తున్నారు. ప్రైస్ Details అవన్నీ కూడా నేను స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను కాబట్టి వాళ్ళకి కాల్ చేయండి. ప్రైస్ Details చెప్పట్లేదు అని కామెంట్ చేయకండి, ఎందుకంటే ఓనర్ రిక్వెస్ట్ కోసం నేను చెప్పట్లేదు. మీకు ప్రైస్ Details కావాలంటే నేను స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కాబట్టి కాల్ చేయండి. ఇప్పుడు మనం సరౌండింగ్ చూసుకున్నట్లయితే చెంగిచెర్ల మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. అలాగే మనకి వరంగల్ హైవే అయితే ఓన్లీ 1.5 కిలోమీటర్ ఉంటుంది. బస్ స్టాప్ అయితే పక్కనే ఉంటుంది. మనకి పక్కనే చాలా స్కూల్స్ ఉన్నాయి. అవే కాక మెరిడియన్ స్కూల్ అయితే ఓన్లీ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే సే స్కూల్ వచ్చేసి మనకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ కి 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే మనకి ఇన్ఫోసిస్ క్యాంపస్ కి వచ్చేసి 7 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అంతేకాక మనకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా సెకండ్ లార్జెస్ట్ టెర్మినల్ కాబోతుంది. వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనకి త్వరలోనే స్టార్ట్ కాబోతుంది. అది ఒకసారి స్టార్ట్ అయిందంటే ఇక్కడ ల్యాండ్ రేట్ అయితే చాలా పెరుగుతుంది. ఇప్పటికే చాలా రేట్స్ ఉన్నాయి. అది స్టార్ట్ అయితే మాత్రం ఇంకా చాలా రేట్స్ పెరుగుతాయి. మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే చాలా shopping malls, super markets, hospitals ఉన్నాయి. అన్నిటికైతే కన్వీనియంట్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ Details కోసం అయితే స్క్రీన్ పైన కనిపిస్తే ఓనర్ కాల్ చేయండి. ఇది ఒక్కసారి మాత్రం ఎక్స్క్యూజ్ చేయండి. ఓనర్ రిక్వెస్ట్ ఉంటేనే చెప్పానండి. అన్ని వీడియోలు మాత్రం ఖచ్చితంగా నేను ప్రైస్ డీటెయిల్ చెప్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా విజిట్ చేయాలనుకున్న స్క్రీన్ పైన మాత్రం నేను డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఇంకా Details ఇస్తారు.
అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.